నిరసనగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, అంబేద్కర్ వాదులందరూ కూడా భారత్ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో మాలమహానాడు భారత్ బంద్ నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటిన జరిగేటువంటి భారత్ బంద్ను జయప్రదం చేయవలసిందిగా వ్యాపార వర్గాలను, వాణిజ్య వర్గాలను, ఆటో డ్రైవర్లను, డిపో ఆర్టీసీ యాజమాన్యానికి, అదేవిధంగా విద్యా సంస్థలకు, ఇతర అన్ని వర్గాల ప్రజలకు, వ్యాపార వర్గాలందరికీ మాలమహానాడు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క అప్రజాస్వామిక తీర్పు నిరసనగా జరిగేటువంటి ఈ బంద్లో ఈ బంద్కు మీరందరూ కూడా సహకరించి బంద్లో పాల్గొనవలసిందిగా, బంద్ నిర్వహించవలసిందిగా ప్రతి ఒక్కరికి మాలమహానాడు తరఫున విజ్ఞప్తి చేస్తూ, ఆగస్టు ఇరవై ఒకటిన జరిగేటువంటి భారత్ బంద్ సక్సెస్ కావడానికి మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మహబూబాబాద్ జిల్లా మాలమహానాడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర కమిటీ స్వాగతిస్తూ అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం.